ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు. Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాలమే యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ వారి తరపున మీ అందరికీ ప్రభు నామంలో నిండు వందనాలు. ప్రభు మహాకృపను బట్టి మీరందరూ కూడా బాగున్నారని మేము తలుస్తున్నాం. మీ అందరి కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మరోసారి మీ కుటుంబాలు దీవించును గాక. ఈ ఉదయకాలమే దావసనమా మరి దేవుడి యొక్క మహాకృపను బట్టి దేవుడి వాక్యాన్ని చేతబట్టుకొని రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. ఈ సమయమందు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం గమనిస్తే దైవజనమా, మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నారని నమ్ముడి. దేవుడి స్తోత్రం. భగవంతుడు అన్న ఆయన మానవుడు కోరుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా చేయగలడు. మనిషిగా మనం కోరుకున్న ఏ పనినైనా చేయగలిగిన వాడు దేవుడు. అది ఎంత పెద్ద కార్యమైనా, ఎంత పెద్ద బలహీనతైనా, ఎంత పెద్ద రోగమైనా దేవుడికి అసాధ్యమైనది లేదు. కనుక దేవుడు సమస్తము చేయగలిగిన వాడుగా ఉన్నాడు కనుక దేవుడు వాక్యం అంటుంది. ఆయన వాక్యాన్ని గమనిస్తే మీరు అడుగుచున్న వాటినల్లా పొంది ఉన్నారని నమ్ముడి. దేవుడు స్తోత్రం. ప్రతి మనిషి కూడా ఈ లోకంలో కళ్ళతో చూస్తే నమ్మిన వారు కోట్ల మంది ఉన్నారు. కానీ ఒక మనిషి ఎప్పుడూ కూడా భగవంతుడు మన జీవితంలో కార్యం చేయక మునిపే నమ్మాలి అంటుంది దేవుడు వాక్యం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. వేటినైతే మన భగవంతుడు ముందుకెళ్ళి అడుగుచూ ఉన్నామో, వేటినైతే దేవుడు ముందుకెళ్ళి పొందుకోవాలని ఒక ఆశతో అడుగుతున్న వ్యక్తులుగా ఉన్నామో, భగవంతుడు పలుకుతున్న మాట వాటిని పొందుకున్నాము అని నమ్మాలి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన సోదర, దేవుడు నమ్ముకున్న జీవితంలో ఆయనకు అసాధ్యమైనది లేదు అని నమ్మిన వ్యక్తివైతే నువ్వు అడుగుతున్న ప్రతి దాన్ని కూడా దేవుని బట్టి పొందుకుంటాము అన్న ఆలోచనతో నమ్మగలిగిన వాడిగా మార్చబడతాం. కాబట్టి దినాన్న దేవుడు వాక్యం అంటుంది, ప్రతి మనిషి దేవుడు ముందుకెళ్ళి అడుగుతున్నప్పుడు అవి పొందుకున్నాము అనే భావన మన దేవుడికి కనబరచాలి. అప్పుడే దేవుని బట్టి గొప్ప కార్యాలు చూస్తాం, దేవుని బట్టి ఘనమైన కార్యాలు చూస్తాం. ఒక దినాన్న యేసు ప్రభు వారు శిష్యులందరూ కూడా కనబడుతూ ఉంటారు, శిష్యులందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో తోమా అనే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు శిష్యులతో మాట్లాడుతున్న సమయం అక్కడ ఉండడు. అయితే తర్వాత కాలంలో ఆ శిష్యుల మధ్యకు తోమా వచ్చినప్పుడు అంటారు, ప్రభు బ్రతికి ఉన్నాడు, మా మధ్యకు వచ్చి మాట్లాడి ఉన్నారు అంటే తోమా పలుకుతున్న మాట, నేను నమ్మను, నేను యేసు యొక్క కళ్ళతో చూస్తే తప్ప, ఆయన గాయాల్లో ఏలి పెట్టి నేను పరీక్షిస్తే తప్ప నేను నమ్మను అనే మాట ఆ శిష్యుల మధ్య పలుకుతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుడి స్తోత్రం. తోమా జీవితంలో ఉన్న అనుమానం తీర్చడానికి దేవుడే మళ్ళా ప్రత్యక్షమై తోమాకు అనుమానాన్ని తన యొక్క ప్రత్యక్ష ద్వారా బయలుపరిచి తీరుస్తాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో భగవంతుని నమ్ముకున్న ఎందుకు వారి జీవితాల్లో ఈ బలమైన కార్యాలు చూడలేకపోతున్నారంటే, వారు దేని కొరకైతే ప్రార్థించి ఉన్నారో, దేని కొరకైతే మొరపెట్టి ఉన్నారో అటువంటి కార్యాన్ని పొందుకున్నాము అనే విశ్వాసం దేవుడికి చూపలేని వారిగా ఉన్నారు కనుక అనేకుల జీవితాలు ఈ దినాన్న దేవుని బట్టి కార్యాలు చూడలేకపోతున్నారు. ప్రేమన సోదర, ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వేది అడిగి ఉన్నావో అది పొందుకున్నాను అనే విశ్వాసం నువ్వు దేవుడు చూపించగలిగితే దేవుడి సన్నిధిలో, దేవుడి నామములో అద్భుతమైన జీవితాలు, అద్భుతమైన కార్యాలు పొందుకుంటారు. దేవుడు మరోసారి దీవించునుగాక. ఇంకెందుకు ఆలస్యం, మనం అందరం కూడా ప్రార్థనలు ఏకీభవిద్దాం. ఈ యొక్క కార్యక్రమం చూసే మీరు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించి దేవుని మహిమపరచు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ ద్వారా అనేకమైన అద్భుతమైన కార్యాలు ప్రజలకు జరిగిస్తూ ఉన్నారు. నా తండ్రి, నీ వాక్య ధ్యానములో మీరు మాట్లాడుతున్న ప్రతి మాట బట్టి మీకు వందనాలు. ఎంతమంది ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో తండ్రి, ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఉన్న కొరత, ప్రతి కుటుంబంలో ఉన్న వేదన, ప్రతి కుటుంబంలో ఉన్న అవసరాలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రజలుగా, బిడలుగా ఏ విషయంలో వారు బాధపడుతూ ఉన్నారో ప్రతి బాధ వారికి తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డలు ఎవరైనా బిడ్డలు లేని వారు ఉంటే ప్రభా, చక్కని బిడ్డలు అనుగ్రహించండి తండ్రి. అనుదినము దేవునితో సావాసం కార్యక్రమాన్ని తిరిగి మీ యొక్క కృపచేత, ప్రేరేపణ చేత ఈ దినమే ప్రారంభించబడుతుండగా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని నిండుగా ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాం. నిండుగా బలపరచండి తండ్రి. అనేకులకు దేవుని కడిగి కార్యక్రమం ఉంచమని యేసుక్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. సోదరా, మీ అందరికీ మరోసారి వందనాలు. దేవుడు నాతో ప్రేరేపణ కలిగించి ఈ కార్యక్రమం మరలా ప్రారంభించడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దేవుడితో అనుదిన సహవాసం అనే కార్యక్రమం ఉదయాన్నే ఆరు గంటలకి మరి మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. మీరు చూడడమే కాక అనేకులు మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, మంచి కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. దేవుడు ఆత్మచేత ఆయన మాటలు మీకు అందించే మహాభాగ్యం దేవుడు నాకు అనుగ్రహిస్తుండగా ఈ YouTube channel Y H J prayer ministry subscribe చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుని నామములో దీవించును గాక.